ఉగాది పర్వదినం సందర్భంగా తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారు మంగళవారం సాయంత్రం పుష్ప పల్లకీపై తిరువీధుల్లో ఊరేగుతూ భక్తులకు కనువిందు చేశారు. ఇందులో భాగంగా అమ్మవారిని వేకుజామున సుప్రభాతంతో మేల్కొల్పి నిత్య కైంకర్యాలు నిర్వహించారు. మధ్యాహ్నం శ్రీకృష్ణ స్వామి ముఖమండపంలో అమ్మవారి ఉత్సవాలకు విశేషంగా అభిషేకం నిర్వహించారు. సాయంత్రం అమ్మవారిని సర్వాంగ సుందరంగా అలంకరించి పుష్ప పల్లకీపై మాడవీధుల్లో ఊరేగించారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Govindarajan, V G O Palreddy, A E O Ramesh, ఆగమ సలహాదారు శ్రీనివాస ఆచార్యులు, సూపరింటెండెంట్లు మధు, చంద్రశేఖర్, ఏవీఎస్ఓ సతీష్ కుమార్, విఐ ప్రతాప్, ఇన్స్పెక్టర్లు ప్రసాద్, గణేష్, ఆలయ అర్చకులు బాబుస్వామి తదితరులు పాల్గొన్నారు.